హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. మనకి ఈ ఎండాకాలంలో ఎక్కువ తినేది పుచ్చకాయ కదా, దాంతోనే మనం ఈరోజు అయితే జ్యూస్ అయితే చేసేసుకుందాం అండి. ఒక పుచ్చకాయ ముక్కను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వైట్ అనేది కట్ చేసుకోకండి. ఇలా ఎరుపు రంగులో ఉన్న పుచ్చకాయ ముక్కలను కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ ముక్కలన్నిటిని కొద్ది కొద్దిగా అన్నీ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అన్ని ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను. షుగర్ ఉన్నవారైతే వేసుకోకండి, షుగర్ని తీసేసి అయినా చేసుకోవచ్చు జ్యూసు. తర్వాత ఇందులోనే కొద్దిగా మిల్క్ వేస్తున్నాను. పాలనేవి వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి జ్యూస్ని అయితే. ఇది వాటర్ ఉంటుంది కదండి, ఐస్ వాటర్ ఏమీ వేయక్కర్లొద్దు, చల్లగా ఉండడానికి ఐస్ క్యూబ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక వడపాత తీసుకుని ఇందులో అయితే వడకెట్టేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పిప్పి అనేది వచ్చేస్తుంది, అది పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఈ జ్యూస్ని అయితే ఒక గ్లాస్లోకి తీసుకుంటే టేస్టీగా పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. మీ పిల్లలు కూడా అయితే ఇష్టంగా తాగుతారు. ఒకసారి చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.